రేపు శుక్రవారము మనకు వినాయక చవితి ముందు రోజు కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టండి. రాత్రికి రాత్రే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా మనం గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మాకు కావలసినంత ఐశ్వర్యం ఇవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. చాలామందికి కూడా ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది అస్సలు ఉండదనమాట. వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ డబ్బు రాదు. అలానే కాకుండా ఏంటంటే వాళ్ళ ఇంటి వాతావరణం అనేది కూడా అస్సలు కూడా బాగుండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శుక్రవారం పూట చక్కగా ఈ చిన్న పనిని చేయటం వల్ల ఏంటంటే ఒక్క రాత్రిలోనే మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. అలానే కాకుండా మీకు అదృష్టము ఐశ్వర్యం కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా ఈ విధానాన్ని ఆచరించండి. శుక్రవారం నార్మల్గా ఏంటంటేనండి ఎంత లేని వారైనా సరే లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే పెట్టుకుంటారు. ఎందుకంటే అలా పెడితే ఆ తల్లి మనని అనుగ్రహిస్తుందని మనం భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శుక్రవారం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే కొంతమంది అసలు శుక్రవారం అంటే నాన్ వెజ్ని తింటూ ఉంటారు. ఎప్పుడు కూడా అండి శుక్రవారం మర్చిపోయి కూడా ఏంటంటే నాన్ వెజ్ని మనం తినకూడదు. అలా తింటే ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి మనం ఉదయాన్నే లేవాలి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత వంటగదిలో కూడా ఏంటంటే గ్యాస్ పైన నీట్గా తూడ్చుకొని దానికి కూడా చక్కగా బొట్టు పెట్టుకోవాలి. అంటే మనం ముగ్గులు వేయకపోయినా పర్వాలేదు కానీ కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఆకు అలానే కాకుండా ఏంటంటే కనుకనండి అలా పెట్టుకోవడం వల్ల ఆ కళే వేరని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు అంటే ప్రతినిత్యం పెట్టకపోయినా స్టవ్కు కనీసం శుక్రవారం అలానే కాకుండా పండగ తిథుల్లో గ్యాస్ స్టవ్కి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఇలా స్టవ్ ఏంటంటే కనుకనండి అమ్మవారి స్వరూపంగా భావిస్తాము. మన హిందూ సాంప్రదాయంలో ఏంటంటే స్టవ్కి అంటే బొట్టు పెట్టుకోవటము, అలానే కాకుండా ముగ్గు వేసుకోవటం ఇలాంటివి చేస్తాము. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోనే ఉంటుందని కూడా భావిస్తూ ఉంటాము. శుక్రవారం పూట మీరేంటంటే కనుకనండి చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకుని ఇంట్లో పూజ చేసుకోండి. పూజ అంటే పెద్ద ఆడంబరంగా చేయాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న దీపం పెట్టేసి అమ్మవారికి ఎర్రటి పుష్పాలను సమర్పిస్తే సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే ఇదే రోజు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో చాలా వరకు కూడా మాకు బాధలు ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే మేము ఎంత మంచిగా వంట చేసినా కానీ మాకైతే అస్సలు కూడా కుదరనే కుదరదండి. మేము ఎంత బాగా వంట చేస్తామంటే కనుక చాలా ఇంట్రెస్ట్ పెట్టి వంట చేస్తూ ఉంటామండి. అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు అయితే రావు, ఎందుకో అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, కొన్ని అంటే సాంకేతాల వల్ల ఏంటంటే మనకు అలా జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కొన్ని దరిద్రాల వల్ల ఏంటంటే మనం చేసే వంట ఏంటంటే రుచి ఉండదు, పచ్చి ఉండదు అనమాట. కాబట్టి ఏంటంటేనండి మన ఇంట్లో ఎప్పుడైతే చెడు ఉంటుందో అప్పుడు మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ వంట ఏంటంటే కనుకనండి అస్సలు కూడా రుచి ఉండదనమాట. ఆ వంటలో రుచి లేకుండా పోతుందనమాట. మనము ఏంటంటే ఏదైనా ఇంట్రెస్ట్గా చేస్తామనుకోండి అదంతా కూడా పాడైపోతుంది. ఏంటి ఇలా అయిపోయింది అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి మీరు అంటే చేసే వంటకు రుచి ఎలానే కాకుండా మీరు చేసే ఆ ఏ వంట చేసినా కానీ లేదంటే కనుక మీ ఇంటి పరంగా కానీ మీకు బాగా కలిసి రావాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మీ ఇంటి పరంగా బాగుంటుంది, మీ పరంగా అంటే మీ పరంగా కూడా బాగుంటుంది. మీరు చేసే వంటల్లో రుచి పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఇంట్లో ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి నివసిస్తూ ఉంటుందో అప్పుడు మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, బాధలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎవ్వరికి ఏది చెప్పుకోలేక మనం ఏంటంటే మనలోనే మనం సతమతమైపోతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటేనండి మనము కాబట్టి ఏంటంటే వంటగదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. అన్ని గదుల కంటే కూడా జ్యేష్ఠాదేవికి వంటగది అంటేనే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే అక్కడ బొద్దింకలు, అలానే కాకుండా ఏంటంటే క్రిమి కీటకాలు, దానికి తోడు ఏంటంటే కొంతమంది సింకులు ఉంటాయి కదండి, అక్కడ ఏంటంటే తిన్న పళ్ళాలన్నీ కూడా అలాగే ఉంచుతూ ఉంటారు కదా. అలా ఎప్పుడు ఉంచకండి. తిన్న ఎంగిలి పళ్ళాలను ఇంట్లో చాలాసేపు ఉంచకూడదు, వెంటనే వాటిని శుభ్రం చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిది, ఆ ఇంట్లో ఐశ్వర్యం పొర్లి పొంగుతుందనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకునేవారు, ఐశ్వర్యం కావాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది చాలా చిన్న పరిహారం అండి, అన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి ఐశ్వర్యంతో మన ఇంట్లో అడుగు పెడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఇంటి నుంచి బయటికి వెళుతుందో అప్పుడు లక్ష్మీదేవి ఆకర్షణ అనేది పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటేనండి అంటే శుక్రవారం పూట రాత్రి సమయాలలో చేయాలి ఈ పరిహారం. ఎందుకంటే పగటిపూట చేస్తే మనం చీటికి మాటికి వంటగదిలో వెళ్తూ ఉంటాం కదా, అలా వెళితే ఏంటంటే పరిహారం పనిచేయదని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి రాత్రిపూట ఈ పరిహారం చేసుకోండి. ఏం చేయండి అంటే కనుకనండి మీ పనులు అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో నుంచి మీరు బయటికి వచ్చేస్తారు కదా, ఇంకా మేము వెళ్ళమనేసి అలా వచ్చిన తర్వాత ఏంటంటే కనుక ఒక్కసారి ఈ పనిని చెయ్యండి. ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి, ఏ ప్లేట్ అయినా పర్వాలేదండి. ఆ ప్లేట్ని తీసుకుని అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అలానే కాకుండా ఒక స్పూన్ అన్ని ఆవాలు, మన ఇంట్లో ఉంటాయి కదా ఆవాలు, ఆవాలు అలానే కాకుండా ఏంటంటే ధనియాలు ఉంటాయి కదండి. ధనియాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఐశ్వర్యాన్ని పెంచడానికి, సంపాదనను రెట్టింపు చేయటానికి ధనియాలతో చేసే పరిహారం అంటే అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ధనియాలను కూడా తీసుకోండి. ధనియాలు అలానే కాకుండా ఆవాలు అర స్పూను, అలాగే వచ్చేసి మనం ఏంటంటే కనుక ఇలా మన ఇంట్లో వాడుకునే ఆవాలు అనమాట. మన వంటల్లో వాడుకుంటాం కదా ఆవాలు, ధనియాలు, ఉప్పు, అలాగే చిటికెడంత కుంకుమ, పసుపు, ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఒక్కొక్క స్పూన్ అయినా సరే అర స్పూన్ అయినా సరే తీసుకోండి. ఎలా తీసుకున్నా ఏం కాదు, అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా కలిపేసి చక్కగా ఒక చిన్న ప్లేట్లో పెట్టేసి మన వంటగదిలో ఏంటంటే కనుక గ్యాస్ పై పక్కన కావచ్చు, గ్యాస్ పై కింద కావచ్చు పెట్టుకోండి. ఇలా రాత్రంతా కూడా పెట్టి ఉంచడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా ఏదైతే చెడు వాతావరణం మనం అనుభవిస్తున్నామో ఆ వాతావరణం నుంచి మనం బయటపడటానికి దాని నుంచి మనం బయటికి రావటానికి పరిహారం మనకు బాగా పనిచేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మనం పూజగది తర్వాత వంటగదికి అంతటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఆడవారు ఎక్కువగా వంటగదిలోనే ఉంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంతమంది ఏంటంటే కనుకండి చూస్తూ ఉంటాం కదా, వంటగదిలోకి వెళ్ళాలంటే చిరాకుతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎందుకంటే చేసే వంటకు రుచి అసలు ఉండనే ఉండదు. ఎంత మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి చేసినా వంట బాగుండదు. వంటగదిలోకి వెళ్ళాలంటే చాలా విసుగొస్తూ ఉంటుందండి అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకండి విసుగు రాకుండా మీరు చేసే వంట బాగా కుదరటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి మేలు జరుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ముఖ్యంగా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఐశ్వర్యంతో అడుగు పెడుతుంది, కావలసినంత ధనాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ముఖ్యంగా శుక్రవారం పూట చేయాలన్నమాట. శుక్రవారం పూట చేస్తేనే ఫలితాలు వస్తాయి. రాత్రి సమయాలలో చెయ్యండి. 12 లోపు చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే 12 లోపు పరిహారం చేసి పెట్టేసుకుంటే మన వంటగదిలో ఇంకా మన సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఇలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత అదంతా కూడా తీసుకెళ్ళి ఒక చెట్టు మొదట్లో పోసేయండి, సరిపోతుంది. కానీ కొంచెం మీ ఇంటికి దూరంగా పోసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇది చేసిన తర్వాత చూడండి, మీరు కావాలంటే గమనించుకోండి, మీరు ఏ వంట చేసినండి చాలా బాగా కుదురుతుందనమాట. అలానే కాకుండా ఇంట్లో అంటే మీ ఇంటి వాతావరణం మీకు అనుకూలిస్తుంది, ఇంట్లో కొంచెం అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు తగ్గుతాయి. అలానే కాకుండా ఏంటంటే బాగుండటానికి అవకాశం ఉంటుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుందనమాట. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ సిమ్టమ్ అయితే కనిపిస్తుందనమాట. ఏంటంటే కనుకనండి ఇంట్లో మంచి వాసన రావటం, అలానే కాకుండా ఏంటంటే ఇల్లు ప్రశాంతంగా ఉండటం, ముఖ్యంగా మీరు వంట చేసేటప్పుడు మీకు ఇబ్బంది అనిపించకుండా ఉండటం, ఇలాంటివి మీరైతే గమనించుకోగలుగుతారండి. ఇలా ఏంటంటే కనుక ఇవి చూడగలుగుతారని చెప్పుకోవచ్చు. కావున ఈ విధంగా ఏంటంటే మీరు శుక్రవారం పూట చక్కగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ తప్పనిసరిగా ఏంటంటే గ్యాస్ స్టవ్ని ఎప్పటికప్పుడు అండి ఏదైనా పొంగిపోయినా సరే, ఏదైనా కింద పడ్డా సరే మీరు తుడుచుకుంటూ ఉండండి, అలానే పెట్టకండి. అలా పెడితే ఏంటంటే కనుక అక్కడ చెడు నివసించడానికి అవకాశం ఉంటుంది. మన చేతుల ద్వారా మనం కొన్ని కష్టాలను కోరి తెచ్చుకుంటూ ఉంటాము. ఆ కష్టాలను తీర్చుకునే బాధ్యత కూడా మనకే ఉంటుందన్నమాట. మనం పెద్ద పరిహారాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ చిన్న చిన్న పరిహారాలు ఇలా శుక్రవారాల పూట కావచ్చు, కొన్ని తిదివారాల పూట కావచ్చు, మనం పాటించుకుంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. మీకు మంచి జరగాలి, మంచి ఫలితం రావాలంటే మాత్రం ఈ పనిని చేయండి. ఒకసారికే ఫలితం వస్తుంది. రాత్రికి రాత్రి మీకైతే అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. పెద్దగా ఇందులో శ్రమించాల్సిన అవసరం లేదు. ధనియాలు అందరి ఇళ్లలో ఉంటాయి, అమ్మవారికి ఇష్టము. ఆవాలు చెడుని తీసేస్తాయి. ఆవాలు అందరి ఇళ్లలో అంటే మనం పోపులో వాడుకుంటూ ఉంటాము. అలానే రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే, నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి ఉపయోగపడుతుంది. కుంకుమ, పసుపు మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా శక్తివంతమైనవిగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇవి వేయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా పరిహారం మనకు అత్యంత శక్తిగా మారి మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా చిన్న చిన్న అంటే పనులు చేస్తూ ఉండండి. ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే మనకు మంచిగా అంటే మంచి జరగటానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ పనిని అయితే చేసుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం రోజు కావచ్చు, నార్మల్ రోజుల్లో కావచ్చు, ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, రాత్రి మనము అన్నం తిన్న తర్వాత ఏం చేస్తాం, కొంతమంది గిన్నెలన్నీ కడిగేసి ఎక్కడికక్కడ సర్దేసి ఎక్కడికక్కడ ఊడ్చేసి పడేస్తూ ఉంటారు. అలా అసలు ఎప్పుడు చెయ్యకండి. మనము అంటే తిన్న కంచాలు మనము అంటే ప్లేట్లు ఉంటాయి కదా, అవి కడిగేసుకున్న మిగతా బౌల్స్ ఏమున్నా సరే అవి మనం కడుక్కుంటాం కదా, కడిగేసుకుని శుభ్రంగా పెట్టుకుంటాం. కొంతమంది ఏంటంటే కనుక పని మనిషి వస్తుందని తీసేసి బయట పెట్టుకుంటారు. అలా పెట్టుకోండి. కానీ మనము రాత్రికి వండుకుంటాం కదని అన్నం వండుకుంటాం కదా, ఆ గిన్నెని ఎట్టి పరిస్థితులు ఎప్పుడు కూడా మనం రాత్రి సమయాలలో కడగకూడదు. అలా కడిగితే ఏమవుతుందంటే కనుక మన ఇంట్లో నుంచి ఐశ్వర్యం వెళ్ళిపోతుంది. ఐశ్వర్యం అంటే కనుక అది ధనం కావచ్చు, లేదంటే మిగతా ఏదైనా ఒక రూపం కావచ్చండి. ఐశ్వర్యం అంటే డబ్బు కూడా కావచ్చు అనమాట. అలా ఏంటంటే కనుక తరగటానికి అవకాశం ఉంటుంది. చాలామంది మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, అన్నం తిన్న గిన్నెని ఎప్పుడు కూడా వండుకున్న గిన్నెని ఊడ్చేసి తోమకూడదు రాత్రి సమయాలలో. అలా తోమితే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోయి ఆ లక్ష్మి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే చాలామందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రాత్రి అన్నం తిన్న తర్వాత మాత్రం ఆ గిన్నెని మాత్రం ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కడగకూడదండి. అప్పటికప్పుడు కడిగేసి పెట్టకూడదు. అది చాలా అశుభం అనమాట. ఎందుకంటే మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మనము కొంచెం అన్నానైనా సరే ఆ గిన్నెలో మిగిల్చి పెట్టుకోవాలి. ఆ అన్నాన్ని ఏంటంటే కనుక అలాగే మనము కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అలా పెట్టుకొని కూడా తింటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు. కానీ అన్నం గిన్నెని మాత్రం ఎప్పుడు కూడా ఉడ్చి అసలు అన్నాన్ని మొత్తం తీసేసి కడిగేసి పెట్టేయకండి. అలా పెడితే మాత్రం మీ ఇంట్లోకి మీరు ఎంత కష్టపడ్డా కానీ ధనం రాదు. అది అంటే ఇంకా ధనం రాక మీరు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకంటే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, ఆ రాత్రి సమయాలలో పితృదేవతలు మన ఇంటికి వస్తారు. అలా వచ్చినప్పుడు వారి కోసం అన్నం గిన్నెలో అన్నాన్ని చూసేసి మనని చక్కగా ఆశీర్వదించేసి దీవించి వెళతారు. అదే వారి కోసం అన్నం లేకుండా గిన్నెలన్నీ కూడా ఊడ్చేసి తుడిచేసి కడిగేసి ఎక్కడికక్కడ పెట్టేసి మనం పడుకుంటే వాళ్ళు మనని అంటే చాలా వరకు కూడా దీవించకుండా ద్వేషించి వెళతారని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే అన్నం గిన్నెని ఎప్పుడు కూడా అప్పటికప్పుడు ఊడ్చేసి తోమటాలు కడగటాలు ఇలాంటివి చేయకుండా మీరు మిగతావన్నీ కూడా శుభ్రం చేసుకోండి. కిచెన్ని శుభ్రం చేసుకోండి, వంట స్టవ్ని అంటే క్లీన్ చేసుకోండి, కిచెన్ ప్లాట్ఫామ్ బండ అంటాం కదా అది కూడా మీరు క్లీన్ చేసుకోండి. కాకపోతే ఏంటంటే కనుక అన్నం గిన్నెని అలాగే ఉంచండి. ఒకవేళ అందులో మిగిలిన అన్నాన్ని మీరు తినలేదనుకోండి, ఉదయం లేచిన తర్వాత కుక్కకు పెట్టండి, లేదంటే మూగ జీవానికి పెట్టండి. నార్మల్గా మన పెద్దవారు పూర్వకాలంలో ఏం చేసేవారు, మిగిలిన అన్నాన్ని తీసుకెళ్లి ఆవులకు ఎద్దులకు అంటే కుర్తిగా వాళ్ళ రూపంలో వేసేవారు. అలా చేయటం వల్ల ఏంటంటే మూగజీవాల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఇప్పుడు మనకు అలాంటి సిచ్యువేషన్ లేదు కాబట్టి కుక్కలుంటే కుక్కలకు పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఆ అన్నాన్ని ఏంటంటే మూగజీవాలకు వేసేయొచ్చు. ఒకవేళ తినగలిగితే మనమే ఆ అన్నాన్ని అంటే పోపన్నము ఏదో ఒకటి చేసుకుని తినొచ్చు. కానీ మీరు ఇలా ఆచరించండి. ఇలా ఆచరిస్తే మాత్రం మీకు మంచి జరుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీళ్ళు ఏంటంటే కనుక డబ్బుతో నిండిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి.